Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అందరికీ నమస్కారం. మా నాన్నగారు ఇరుపుని వెంకటరామ గారి జ్ఞాపకార్థం, ఆయన పదవ పదవ వర్ధంతి, ఆయన జ్ఞాపకార్థం నవంబర్ మూడో తారీఖు, నాలుగో తారీఖు మన అమరావతి హాస్పిటల్లో కంప్లీట్ ఫ్రీ మెగా క్యాంప్ పెడుతున్నామండి. ఈ మెగా క్యాంప్లో అన్ని డిపార్ట్మెంట్లు, neuro, cardiology, ortho, gynaec, surgery, medicines, E N T, ophthal, O M F S అన్నీ కంప్లీట్ ఫ్రీగా చేస్తాం. అన్ని స్పెషాలిటీస్ ఫ్రీ, ల్యాబ్ టెస్టులు, పరీక్షలు ఫ్రీ, మెడిసిన్స్ ఫ్రీ అండి. దీంతోపాటు ఎక్స్రే ఫ్రీ. అన్నిటికన్నా ముఖ్యం సర్జరీలు అన్నీ కూడా ఫ్రీగా చేస్తానండి. ఒక స్పైన్ ప్రాబ్లం వచ్చేవాడికి దీర్ఘ దీర్ఘకాలికంగా వెన్ను వెన్నునొప్పితో మనం బాధపడుతుంటాం. అలాంటిది రీసెంట్గా హై టెక్నాలజీతో ఇంజక్షన్ వచ్చింది. ఆ ఇంజక్షన్ చేసుకుంటే మనం ఒక గంటలో విముక్తి పొందుతాం. అలాంటిది మామూలుగా బయట అన్ని చోట్ల ఇరవై వేలు, ముప్పై వేలు తీసుకున్నారు. అలాంటిది ఇక్కడ మనం కంప్లీట్ ఫ్రీగా చేస్తాం.